Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గుత్తి వంకాయలోనే ఉల్లికారం మసాలాని ఎలా స్టఫ్ చేసి ఎంతో రుచికరంగా చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. గుత్తి వంకాయతో ఎన్నో వంటలు చేసుకోవచ్చు. దానిలో ఇది కూడా ఎంతో రుచికరంగా ఎంతో బాగుంటుంది. చపాతీ అన్నంలో కూడా ఎంతో రుచిగా ఉంటుంది. మరి తయారు చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదామా? మొదటిగా నేను వంకాయలని తీసుకున్నాను. గులాబీ రంగు గుత్తి వంకాయలని తీసుకుని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకుని దానిలో నీళ్ళల్లో వేసుకున్నాను. అయితే ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి స్టఫింగ్ని కూరుకోవటానికి బాగుంటుంది. కాడలతో సహా కనుక నీళ్ళలో వేస్తే పురుగు కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న మట్టి ఉన్నా కూడా తొలగిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని నేను మిక్సర్ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో ఎండుమిరపకాయల్ని వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత దానిలో కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఈ మూడు వేసిన తర్వాత పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అంటే కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత దానిలో మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ గ్రైండ్ చేసుకోవటం వల్ల కొంచెం నీళ్ళగా అయ్యే అవకాశం ఉంది. అందుకని తర్వాత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చూసారా, ఉల్లికారం ముద్ద రెడీ అయిపోయింది. ఇది మనం ఇప్పుడు గుత్తి వంకాయల్ని తరుక్కున్నాం కదా, దానిలో స్టఫ్ చేసుకుని వేయించుకోవాలి. ఇది చాలా రుచికరంగా ఉంటుందండి. స్పైస్ ఎక్కువ ఏమీ ఉండదు, అలాగే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ విధంగా కూరుకుంటున్నాను. ఇలా కూరుకోవటం వల్ల వంకాయల్లోకి ఈ స్టఫింగ్ అనేది చాలా చక్కగా వెళ్ళి అంతా వంకాయ ముక్కకు అంతా కూడా బాగా పడుతుంది. అయితే సాధారణంగా చాలామంది బాక్సుల్లోకి వంటలు తీసుకెళ్తున్నప్పుడు రుచి తగ్గిపోతుంటుంది. కానీ ఇలాంటి వంటలు తీసుకెళ్ళడం వల్ల బాక్స్లో రుచిగా చాలా తినడానికి ఎంతో బాగుంటుంది. ఇప్పుడు బాండి తీసుకుని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. నేనైతే నువ్వుల నూనె వాడుతున్నానండి, అందుకనే నురగ వస్తుంది, దయచేసి గమనించగలరు. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందాక కూరుకుని పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేస్తూ ఉండాలి. ఒకేసారి అన్ని ముక్కలు వేసేస్తే అది కొద్దిగా గుత్తి షేప్ పోయే అవకాశం ఉంది. అందుకని ఒక్కొక్క ముక్కగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న తర్వాత చక్కగా వీటిని ఒక్కసారిగా కలుపుకుంటాను. కలుపుకోకపోయినా పర్లేదు, బట్ ఇది చాలా ఉడికిపోతుంది. ఇప్పుడు మిగిలిన గ్రేవీ ఏమైనా ఉన్నా కూడా దానిలో వేసేసుకుంటున్నాను. దీనివల్ల చక్కగా గ్రేవీ కూరలాగా చాలా రుచికరంగా వస్తుంది. ఇందాక మిగిలిన గ్రేవీలోనే కొద్దిగా నీళ్లు పోసానండి. నీళ్లు పోసి కలిపేసి గ్రేవీ అంతా వేసేసుకుని ఒక్కసారి కలుపుకున్నాను. కలుపుకుని మూత పెట్టుకున్నాను. ఇప్పుడు 10 నిమిషాల పాటు ఈ మూత పెట్టుకున్న దాన్ని మనం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. చూసారా, ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయినట్టే. ఇంకొక 10% ఉడికితే కూర మంచి రుచికరంగా వస్తుంది.
అయితే ఇప్పుడు ఉడికిపోయింది అంటే ఇంకొక 5 to 7 మినిట్స్లో ఉడికిపోతుంది అనగా నేను కొత్తిమీరని వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు చక్కగా కడుక్కుని తరిగి పెట్టుకుని కొత్తిమీరని వేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టకపోయినా పర్వాలేదు, అలాగే 5 to 7 మినిట్స్లో ఉడికిపోతుంది. రెడీ గుత్తి వంకాయ ఉల్లికారం స్టఫ్ చేసిన కర్రీ. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా ఏదైనా పులావ్ లాంటిది, పీస్ పులావ్ లాంటిది వాటిలో కూడా చాలా రుచికరంగా ఉంటుందండి. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే మేము